విశాఖలో రైల్వే జోన్కు సంబంధించి కేంద్ర మంత్రి పీయూష్ గోయల్పై బొత్స ఆరోపణలను భాజపా ఖండించింది. విశాఖ రైల్వే జోన్ కోసం స్థలం ఇవ్వకుండా తాత్సారం చేసింది వైకాపా ప్రభుత్వం కాదా అని ఆ పార్టీ అధికార ప్రతినిధి లంకా దినకర్ నిలదీశారు. రాష్ట్రంలో 32 కొత్త రైల్వే ప్రాజెక్టు పనులు జరుగుతున్నాయని, 72 రైల్వే స్టేషన్ల ఆధునీకరణ, మౌలిక సదుపాయాల అభివృద్ధికి కేంద్రం సాయం చేస్తోందని వివరించారు. పీయూష్ గోయల్పై బొత్స ఆరోపణలు రాష్ట్ర ప్రజల మనోభావాల్ని దెబ్బతీయటమే అవుతుందని లంకా దినకర్ స్పష్టం చేశారు.
ముడసలో వద్ద ఇచ్చినటువంటి 40 ఎకరాల భూమి ఏదైతే ఉందో, రాష్ట్ర ప్రభుత్వం ఒక 40 ఎకరాల భూమి రైల్వే శాఖ లేఖ రాసిన తర్వాత ఇచ్చారు, రైల్వే జోన్ కోసమనే ఇచ్చారు 40 ఎకరాల భూమి. అయితే ఆ భూమి చుట్టుపక్కల ఉన్నటువంటి 800 ఎకరాల్లో ఎటువంటి భవన నిర్మాణాలు చేపట్టకూడదు అని న్యాయస్థాన ఆదేశాలు ఇప్పటికే ఉన్నాయి అనేటటువంటి సంగతి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియదా? ఆయన మంత్రివర్గంలో ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ గారికి ఆ వాస్తవం తెలియదా? కేంద్ర రైల్వే శాఖ వారు అనేక సందర్భాల్లో విశాఖ రైల్వే జోన్ ఏర్పాటుకి సంబంధించి అవసరమైనటువంటి భూమిని అడిగినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైకాపా ప్రభుత్వం ఆలస్యం చేస్తూనే వచ్చింది. ఇప్పుడు బొత్స గారు రైల్వే జోన్ కోసం ఇచ్చామని చెబుతున్నటువంటి భూమి ఒకసారి కనుక గమనిస్తే వర్షాలకు మునక ప్రాంతమై ఉంటుంది. వర్షపు నీరుతోటి ఆ రిజర్వాయర్కి వెళ్ళడానికి, నీరు వెళ్ళడానికి వెళ్ళేటటువంటి ఒక క్యాచ్మెంట్ ఏరియాలో ఉన్నటువంటి ఆ భూమిలో ఎటువంటి భవన నిర్మాణాలు సాధ్యపడదు. వాస్తవాలు తెలుసు వాళ్ళకి, కానీ పదే పదే అబద్ధాలతోటి అసత్యాలతోటి వాస్తవ విషయాన్ని పక్కదోవ పట్టించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. వరదల్లో మునిగిపోయేటటువంటి భూమిని చూపి మేము రైల్వే జోన్కి భూమి ఇచ్చాము అని చెప్పడం ఉత్తరాంధ్ర ప్రజలనే కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరి మనోభావాన్ని దెబ్బతీయటమే అవుతుందని మేము హెచ్చరిస్తా ఉన్నాము. రైల్వే జోన్కి చిత్తశుద్ధితో ఇంత విధంగా పనిచేస్తుంటే అవాస్తవాలతోటి బొత్స సత్యనారాయణ గారు లాంటి వ్యక్తులు ఏది వోక్స్ వాగన్లో డబ్బులు ప్రభుత్వ సొమ్ముల్ని కాజేసి దాన్ని సొమ్ములు పోయిన ఏటి చేస్తాం అనేటటువంటి ఒక డైలాగ్ చెప్పి పక్కకి తప్పుకున్నటువంటి వ్యక్తి వాళ్ళ పీయూష్ గోయల్ గారి లాంటి వ్యక్తి మీద విమర్శ చేయటం అంటే ఆకాశం మీద ఊమి వేయటం తప్పితే మరొకటి కాదు.